Hello అండి, నమస్తే. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to our channel Nenu na illu. నేను మీ శ్రావణ జ్యోతి. ఈరోజు టాపిక్ ఏంటో మీకు తమ్నేల్ చూస్తే అర్థమైంది కదండి. బద్ధకం లేకుండా ఇంట్లో పనులన్నీ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చేయడానికి నేనైతే కొన్ని టిప్స్ ఫాలో అవుతానండి. ఇంతకుముందు అయితే నేను కూడా చాలా బద్ధకంగా ఉండేదాన్ని. ఏ పని చేయాలన్నా కూడా సాకులు చెప్తూ ఉండేదాన్ని అనమాట. ఈరోజు ఈ పని చేయాలి అనుకుంటే, సపోజ్ ఒక కబోర్డ్ సర్దాలి అనుకోండి, సాయంత్రం చేద్దాంలే, రేపు చేద్దాంలే అలా అనుకుంటూ పోస్ట్ పోన్ చేస్తూ ఉండేదాన్ని. ఇంట్లో కామన్గా రెగ్యులర్గా చేసే పనులు అయితే వంట పని, బట్టలు ఉతకడం, ఆరబెట్టడం, తోమడం, తుడవడం, ఇవన్నీ కూడా రెగ్యులర్గా మనం చేసేవే. అదే అదేంటంటే అది మన మైండ్లో ఫిక్స్ అయిపోతాం, ఇవి చెయ్యాలి కంపల్సరీగా అనేసి అవి చేసేస్తాం. ఇంకా ఏదైనా కొత్త పని చేయాలి అంటే మనం చాలా కష్టంగా ఆ పని చాలా పెద్దది అన్నట్టు ఫీల్ అవుతూ ఉంటాము. చూసారా, నేనేదో ఈ దోశతో పాటలు పాడుతున్నాను. మనకి హోటల్లో ఇస్తుంటారు చూడండి, మంచిగా కోన్ షేప్లో పెద్దగా, అలా చేద్దాం అనుకుంటే ఏదో టోపీలా వచ్చింది. సరే, ఆ దోశ సంగతి పక్కన పెట్టేసి మన టాపిక్ అయితే మాట్లాడుకుందాం. రెగ్యులర్గా చేసే పనులు కాకుండా ఇలా కొత్త పనులు అంటే మనం ఇవన్నీ క్లీనింగ్ కానీ డస్టింగ్ కానీ ఇవన్నీ రెగ్యులర్గా చేయం కదండి, రోజు చేయం కదా. వీక్లీ వన్స్ కానీ టెన్ డేస్ కానీ వన్ మంత్ కానీ ఎవరి వీలుకు తగ్గట్టు వాళ్ళు చేసుకుంటుంటారు కదా. అలా చేసేటప్పుడు ఏంటంటే మనం అమ్మా చెయ్యాలా, ఇంత పని చెయ్యాలా, నేను ఇప్పటికే చాలా టైర్డ్గా ఉన్నాను, లేదంటే నేను ఎక్కడికి వెళ్ళాను అందువల్ల ఈరోజు చేయను, నాకు చాలా నీరసంగా ఉంది, రేపు చేస్తాను అనుకుంటూ మన సాకులు చెప్తూ ఉంటాం. అది నిజంగా మనం అలసిపోయి ఉంటే పర్లేదు, ఆ సాకు అది సాకుగా మారదు. అలా కాకుండా ప్రతి పనికి కూడా ఏ పని కొత్త పని స్టార్ట్ చేసినా కూడా బద్ధకంగా చేయలేకుండా ఈరోజు రేపు ఈరోజు రేపు అంటూ పోస్ట్ పోన్ చేస్తూ ఉంటూ సాకులు చెప్తూ ఉంటే అదైతే మాత్రం మనం తప్పకుండా మార్చుకోవాలి. అలాంటప్పుడే మనం ఏంటంటే మన మైండ్కి మనం చెప్పుకోవాలన్నమాట. బద్ధకం అనేది ఫిజికల్గా కాదు, మెంటల్గా అది ఉంటుందండి. మన మైండ్ సెట్టే ఉంటుందన్నమాట, చెయ్యాలి వద్దు అనేసి. ఎంతసేపు అండి ఏ పని చేయాలన్నా ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇల్లు క్లీన్ చేయడం అని పెట్టుకోండి, జస్ట్ ఒక రూమ్ రోజుకి ఒక రూమే చేసుకోండి. అన్ని రూములు ఒకేసారి చేసుకుంటే మనకు కూడా కష్టమవుతుంది. అబ్బా ఎంత పని చెయ్యాలని కూడా మనకి మైండ్లో ఫిక్స్ అయిపోయి ఆ చేసే పని కన్నా ఆ ఫిక్స్ అవ్వడం వల్ల మరి కొంచెం టెన్షన్ ఎక్కువైపోతుంది అనమాట. మనం బద్దకించడం అనేది రెండు కారణాల వల్ల బద్దకిస్తామండి. ఒకటి ఫిజికల్గా మనం వీక్గా ఉన్నప్పుడు బద్దకిస్తాము. ఇంకొకటి ఏంటంటే మనం మెంటల్గా ఫిక్స్ అవ్వడం వల్ల, నేను ఇప్పుడు చేయలేను, నా వల్ల కాదు, నా ఇప్పుడేం నేను చేస్తానులే, రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే అని మైండ్లో మనం అలా చేయడం వల్ల అలా బద్దకిస్తాం అనమాట. ఫిజికల్గా మనం బద్దకించామనుకోండి, అంటే మన హెల్త్ బాగోక కానీ మనం నీరసంగా ఉండడం కానీ ఆ పని చేయకుండా పోస్ట్ పోన్ చేస్తే అది దాన్ని మనం మార్చుకోవచ్చు. మరి నేను ఆల్రెడీ ఇలా దీని గురించి ఈ టాపిక్ గురించి వీడియో అయితే పెట్టానండి. ఒకసారి ఎవరైనా చూడాలనుకుంటే ఒకసారి ఆ టాపిక్ కూడా చూడండి, అది కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
ఇప్పుడైతే ఫిజికల్గా కాకుండా మెంటల్గా మనం ఎలా బద్ధకంగా ఫీల్ అవుతున్నాము అనే దాని గురించి, ఇది జస్ట్ ఫీల్ అవడం మాత్రమే అనమాట. మనకి బద్ధకం ఉండదు, కానీ బద్ధకంగా ఫీల్ అవుతాము. ఫీల్ అవుతున్నాము అంటే దీన్ని అయితే మనం తప్పకుండా మార్చుకోవాలి. నేనైతే నిన్నైతే క్లీన్ చేద్దాం అనుకున్నానండి. మొత్తం విండోస్ ఇవన్నీ కూడా కిచెన్ రూమ్లోని కొన్ని క్లీన్ చేసుకుందాం, రెగ్యులర్గా మామూలుగా క్లీన్ చేస్తూ ఉంటాం కదా, డీప్ క్లీన్ కాకుండా జస్ట్ పై పైన అయితే క్లీన్ చేసుకుందాం అని చెప్పేసి నిన్న అనుకున్నాను. నేనైతే ఈరోజు పోస్ట్ పోన్ చేశాను అనమాట. ఈరోజు కూడా ఆ పని మళ్ళీ పోస్ట్ పోన్ చేయకుండా ఉండడానికి నేనేం ఫాలో అయ్యానంటే, మనకి మార్నింగ్ ఎనర్జీ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. మార్నింగ్ ఏంటంటే మనం కొంచెం యాక్టివ్గా ఉంటాము, కొంచెం ఎనర్జీ లెవెల్స్ అనేవి మనకి ఎక్కువ ఉంటాయి అనమాట. మనం ఏదైతే రెగ్యులర్గా చేసే పని కాకుండా కొత్తగా పని ఆ రోజు చేయాలి అనుకున్నామో అది ఫస్ట్ స్టార్ట్ చేసేయండి. ఇంకా ఆ పని ఫస్టే స్టార్ట్ చేసడం వల్ల చక్కగా మనకి పని అయిపోతుంది అనమాట. ఇంకా రోజంతా కూడా అబ్బా మంచి పని చేసాం, స్టార్టింగే పొద్దున్నే మంచి ఇంకా రెండు రోజుల నుంచి పోస్ట్ పోన్ చేస్తున్న పని అయితే కంప్లీట్ అయిపోయిందని చాలా మంచి సాటిస్ఫాక్షన్ అయితే మనకు ఉంటుంది. ఇంకా అలాగే మనం చేసే పనులు ఏంటంటే కష్టం కష్టం అనుకుంటాం కదా, ఇలా రెగ్యులర్గా చేసే పనులు కాకుండా ఏవైనా కొత్తవి అలాంటివి మనం కొంచెం ఇష్టంగా మార్చుకోవాలన్నమాట. కొంచెం వాటిని మన మైండ్ సెట్లోనే ఫిక్స్ చేసుకోవాలి. ఇంకా కొంచెం ఇష్టంగా మార్చుకొని ఇంకా అది చేయడం వల్ల మనకి కష్టమే, కష్టం కాదని అన్ను. ప్రతి మనం ఏదైనా రెగ్యులర్గా చేసే పనులు కాకుండా కొత్త పని చేయాలంటే ఆ రోజు మనకి కొంచెం కొంచెం కష్టం అవుతుంది. ఫిజికల్గా మెంటల్గా కూడా మనం కష్టం అని ఫీల్ అవుతుంటాం, కొంచెం కష్టం ఎక్కువగానే ఉంటుంది. కానీ ఆ తర్వాత వచ్చే మనకి ఫీలింగ్ ఉంటుంది కదండి, అవి క్లీన్ చేసిన తర్వాత కానీ ఏవైనా నీట్గా ఆర్గనైజ్ చేసిన తర్వాత కానీ మనకి వచ్చి ఆ ఫలితం ఉంటుంది కదా, మనకి ఇంకా ఆ కష్టం అయితే మర్చిపోతాం అనమాట. కొంతమంది చూడండి పొద్దున్న లేచినప్పటి నుంచి ఇంకా స్టార్ట్ చేస్తారు, ఇంకా పన్నెండు ఒంటి గంట అయినా కూడా ఇంకా పనులు చేస్తూనే ఉంటారు. నాకు తెలిసి రెగ్యులర్గా చేసే పనులు అయితే మనకి పన్నెండు ఒంటి గంట వరకు ఉండవండి. అలా ఉంటున్నాయంటే కారణం ఏంటంటే మనం వాటిని ఇంకా కాసేపు చేయడం, కాసేపు కూర్చోవడం, కాసేపు చేయడం, కాసేపు కూర్చోవడం, లేకపోతే కొద్దిసేపు మొబైల్ చూసుకోవడం, కొద్దిసేపు టీవీ చూసుకోవడం, ఇలా టైం వేస్ట్ అవడం వల్ల మనకి పనులు అయితే ఆగిపోతాయి. కానీ కావాలంటే మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి. సపోజ్ మీరు బట్టలు ఆరబెట్టాలి అంటే ఒక ఐదు నిమిషాలు, ఆరిన బట్టలు మడత పెట్టాలి అంటే పది నిమిషాలు, సింక్లో గిన్నెలు తోమడానికి ఒక పది పదిహేను నిమిషాలు వేసుకోండి. అలాగే వంట అంతా అయిపోయిన తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేసుకోవడానికి ఒక పది నిమిషాలు. ఇంకా అలా నాకు తెలిసి ఇంట్లో ఉన్న చిన్న చిన్న పనులు చేసుకోవడానికి అయితే పది పదిహేను నిమిషాల కన్నా ఎక్కువైతే ప్రతి పనికి పడదండి. ఒకసారి చూసుకోండి, మీరు మీరు కావాలంటే ఒకసారి టైం పెట్టి పెట్టుకోండి. మీరు ఒక్కొక్క పనికి ఎంత టైం కేటాయిస్తున్నారు, ఎంత టైంలో నేను చేస్తున్నాను ఒకసారి చూసుకోండి. తర్వాత మీకే అనిపిస్తుంది అనమాట, ఈ పది నిమిషాల పనిగా నేను ఇంతసేపు కూడా టైం వేస్ట్ చేసుకుంటూ ఇంకా తర్వాత చేద్దాంలే తర్వాత చేద్దాంలే అనుకుంటున్నాను మీరే అనుకుంటారు. ఎక్కువగా చాలామంది బద్దకించేది ఏంటంటే వంట పని ఇంటి పని అంతా చకచకా చేసేస్తారు. ఇంకా అంట్లు తోమడానికి వచ్చేసరికల్లా సింక్ నిండా నింపేసి అసలు ఇంకా అంట్లకి ఇంకా తర్వాత చేద్దాంలే ఇంకా రిలాక్స్ అవుదాంలే అని చెప్పేసి కాసేపు సోఫాలోకి వచ్చేసి కూర్చొని మొబైల్ చూడడం కానీ టీవీ చూడడం కానీ చేస్తుంటారు. మీరు మొబైల్ చూస్తున్నా టీవీ చే చూస్తున్నా కూడా మీ మైండ్ అయితే చెప్తుంది అక్కడ సింక్లో గిన్నెలు ఉన్నాయి నీకోసం చూస్తున్నాయి అని చెప్పేసి. ఇంకా ఇటువైపు చూస్తున్నారు కదా, అబ్బా ఉన్నాయి తోమాలి అవి ఎండిపోతాయేమో అని చెప్పేసి ఇంకా మీ మైండ్ అయితే ఒకవైపు ఇటు చూస్తున్నా ఇంకా దాని వైపే ఉంటుందన్నమాట. మీరు రిలాక్స్గా మీరు ప్రశాంతంగా కూడా చూసుకోలేరు. కావాలంటే ఒక్కసారి ఒక టైం పెట్టుకొని ఆ సింక్ దగ్గరికి వెళ్ళి గిన్నెలన్నీ క్లీన్ చేసేయండి, టైం చూసుకోండి. నాకు తెలిసి పది పదిహేను నిమిషాల కన్నా కూడా ఎక్కువ పట్టదు. ఆ పది నిమిషాల పని చేసి వచ్చి హ్యాపీగా మీరు కూర్చొని రిలాక్స్గా చూసుకోవచ్చు ఎంతసేపు అయినా. ఆ పది నిమిషాల పని అక్కడ పెండింగ్ ఉండిపోవడం వల్ల అబ్బా సింక్లో గిన్నెలు ఉన్నాయి తోమాలి తోమాలి అనేసి పదే పదే మీ మైండ్ చెప్తూనే ఉంటుంది, ఇంకా పని ఉంది ఇంకా పని అవ్వలేదు అనే స్ట్రెస్లో కూడా ఉంటారు. పది నిమిషాలు పని చేసి అనుకోండి, అబ్బా నాకు ఇంకేం పని లేదు ఈరోజు, హ్యాపీగా పనులంతా అయిపోయి కాసేపు అయితే రిలాక్స్ అవ్వచ్చని ప్రశాంతంగా మీరు చూసుకోవచ్చు అనమాట. ఏదైనా ఈరోజు పని ఈరోజు చేయాల్సిన పని సాయంత్రం చేద్దాంలే, మళ్ళీ రేపు చేద్దామని పోస్ట్ పోన్ చేసుకుంటూ ఉన్నారనుకోండి, రేపటి పని రేపటికి ఎలాగూ ఉంటుంది, మళ్ళీ ఈ రోజు పని కూడా దానికి యాడ్ అవుతుంది. ఇంకా మనం పోస్ట్ పోన్ చేయడం వల్ల ఆ పని ఎక్కువ అవుతుంది తప్ప అదైతే మనకి తగ్గిపోదనమాట. మీకు రేపు చేద్దాంలే అని ఒక్కసారి మైండ్లోకి వచ్చినప్పుడు ఒకే ఒక్కసారి ఒక పాయింట్ గుర్తు తెచ్చుకోండి, నేను ఈ పని ఎంతసేపులో చేయగలను అనేసి వెంటనే టైం అయితే పెట్టుకోండి. టక్కని చూడండి, మీరు వెంటనే కూడా మీరు అనుకుంటున్న పని పది పదిహేను నిమిషాల్లో అయితే పూర్తి చేస్తారు. అప్పుడు మీకు వస్తుంది చూడండి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, మైండ్ అంతా కూడా ఫుల్ హ్యాపీగా ఉంటుందన్నమాట. టక్కున చేసేసే పనిలో ఉండే హ్యాపీనెస్ అలా పోస్ట్ పోన్ చేస్తున్నాం అనుకోండి, మనం చేస్తూ ఉంటాం కానీ మన మైండ్లో అయితే మాత్రం మనం లేజీగా ఉన్నాము అనేసి ఒకటైతే అలాగా మనకి తిరుగుతూనే ఉంటుందన్నమాట. మనం రెగ్యులర్గా చేసే పనులు కాకపోయినా కూడా ఆ పని మనకి ఇష్టం అనుకోండి, మనకి ఫిజికల్గా మెంటల్గా కూడా మనకి ఇష్టమైన పని అయితే మాత్రం అసలు ఎలా ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా చేసేస్తాం, ఎందుకంటే ఆ పని మనకి ఇష్టం అనమాట. అందుకని మనం అదే మనకి ఇష్టం లేని పని అయితే సాకులు చెప్తూ ఉంటాం అనమాట, నాకు ఆ పని చేయడానికి ఇప్పుడు టైం లేదు, ఇంకా నాకు ఇంకా రేపు చేస్తానులే, ఇప్పుడైతే నాకు చాలా నీరసంగా ఉన్నాను, రేపు చేస్తాను, ఇలా సాకులు వెతుకుతూ ఉంటాం మనకి ఇష్టం లేని పని అయితే. అలాంటప్పుడు మన మైండ్కి మనమే చెప్పుకోవాలన్నమాట, ఈ పని మనం చేయడం వల్ల మనకి తర్వాత మనకే యూజ్ అవుతుంది, దీనివల్ల మనకి కొంచెం బర్డెన్ అవుతుంది, లేకపోతే తర్వాత మనకి ఇది చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఇలాంటి చిన్న చిన్న నెగ్లెక్ట్ చేయడం వల్ల తర్వాత మనం ఇబ్బంది పడతామనేసి ఒక్కసారి ఒక పది నిమిషాలు ఆలోచించి వెంటనే ఆ పనిని కొంచెం ఈజీగా చేసుకునేట్లు, కష్టంగా అయితే ఆ పని కొంచెం చిన్న చిన్నగా స్టార్ట్ చేయండి, ఒకేసారి కష్టంగా కాకుండా నెమ్మ నెమ్మదిగా స్టార్ట్ చేస్తే ఇంకా మనకు కొంచెం స్టార్టింగ్ ప్రాబ్లం ఉంటుంది కదండి. ఆ స్టార్టింగ్ ఒక్కసారి స్టార్ట్ చేసామంటే కొంతమందికి అయితే ఒక్కసారి స్టార్ట్ చేస్తే ఇంకా చేసేస్తారనమాట. స్టార్టింగ్ ప్రాబ్లం ఉంటుంది కొంతమందికి. కొంచెం ఆ మోటివేషన్ మా మాటలు కానీ ఆ మోటివేషన్ ఏవైనా గుర్తొచ్చాయి అనుకోండి, ఆటోమేటిక్గా ఒక్క ఒకసారి మొదలుపెట్టారంటే చేసేస్తారు. నేను కూడా అంతే, ఎప్పుడైనా లేజీగా ఫీల్ అయినా చేద్దామని సాకు చెప్పుకున్నా వెంటనే గుర్తు తెచ్చుకుంటాను అనమాట. ఇంకా పది నిమిషాల పనికా నేను బద్దకిస్తున్నాను అని చెప్పేసి వెంటనే లేచి చకచకా పని చేసేస్తుంటాను. లేదంటే అది ఇంపార్టెంట్ అనేసి ఇప్పుడు ఎందుకు నెగ్లెక్ట్ చేయడం, తర్వాత మనమే బాధపడతామని ఆ పని అయితే వెంటనే స్టార్ట్ చేసేస్తాను. ఇలా ఒకప్పుడైతే నేను కూడా చాలా బద్ధకంగా ఉండేదాన్ని. కొన్ని కొన్ని ఇలా నా ఎక్స్పీరియన్స్ వల్ల నేను చూసినవి నేర్చుకున్నవి ఇలాంటివన్నీ కూడా నాకు ఇప్పుడు బాగా యూజ్ అయ్యి బద్దకించకుండా ప్రతి పని అయితే చేయడానికి అయితే ట్రై చేస్తున్నానండి.
ఫస్ట్ మనం బద్ధకం లేకుండా యాక్టివ్గా పని చేసుకోవాలి అంటే సాకులు చెప్పడం మానేయాలి. నా వల్ల అవ్వదు, నేను చాలా టైర్డ్గా ఉన్నాను, ఈరోజు కుదరదు, నేను అక్కడికి వెళ్ళడం వల్ల చేయలేకపోయాను, నాకు ఇక్కడ వెళ్ళాలి, నాకు కుదరదు, నాకైతే టైం సరిపోదు అనేసి ఇలా సాకులు చెప్పడం అయితే మానేయాలి. రెండోది, మనం చేసే పనిని కష్టంగా ఫీల్ అవ్వకూడదు. అబ్బా అంత పెద్ద పని నేను ఇప్పుడు చేయడం చాలా కష్టం, అంత ఎక్కువ పని నేను చేయలేను అనే కాకుండా ఆ పనిని కొంచెం కొంచెంగా చేసుకోండి, ఒకేసారి కాకుండా సింప్లిఫై చేసుకోండి. ఈ పని ఏముంది, చాలా ఈజీ, ఇది చేసుకోవడం వల్ల నాకు చాలా బాగుంటుంది, ఇల్లంతా నీట్గా ఉంటుంది, ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అనేసి మీకు మీరే మోటివేట్ చేసుకొని మీ పనులైతే స్టార్ట్ చేసేయండి. పనులంటే ఓన్లీ ఇంట్లో పనులనే కాదు, ఏవైనా బయట పనులు ఉంటాయి కదండి, కొంతమందికి బయట ఇంపార్టెంట్ ఏవైనా పనులు ఉంటాయి, అలాంటి పనులైనా ఏవైనా కూడా మార్నింగే స్టార్ట్ చేసేయండి. నేను మళ్ళీ చెప్తున్నాను కదా, మార్నింగ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుందన్నమాట. మార్నింగే పని ఇంపార్టెంట్ పని ఏదైనా కూడా స్టార్ట్ చేసామంటే అమ్మయ్య ఈరోజు చేయాల్సిన పెద్ద పని అయిపోయింది అనేసి ఒక సాటిస్ఫాక్షన్తో మనం మిగతా పనులు కూడా చాలా యాక్టివ్గా చేసుకుంటాము. మైండ్ అంతా ఫ్రీ అయిపోతుంది కదా, ఇంక మిగతా పనులు కూడా చకచకా చేసేస్తాం అనమాట. ఇలా మీరు కొంచెం లేజీగా ఫీల్ అవుతున్నా, సాకులు చెప్తూ పనిని పోస్ట్పోన్ చేస్తున్నా ఒక్కసారి ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి, మీకు కూడా తప్పకుండా యూజ్ అవుతాయి, నాకు కూడా యూజ్ అయ్యాయి, ఎంతో కొంత మీకు కూడా యూజ్ అవ్వాలని నేనైతే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నిజంగా మీ మనస్ఫూర్తిగా ఏదో ఒక పాయింట్ అయితే అబ్బా ఈ పాయింట్ బాగుంది, నాకు కనెక్ట్ అయింది అని మీ మనసుకు నిజంగా అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీ ఒపీనియన్ కానీ మీ సజెషన్స్ కానీ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. చాలామంది అయితే నిజంగా మన ఫ్యామిలీ మెంబర్స్ కంటే ఎక్కువగా నన్ను ట్రీట్ చేస్తున్నారు, అక్క చాలా బాగుంది, చాలా మోటివేషన్గా ఉంది అనేసి. నిజంగా మీరిచ్చే కామెంట్ నాకు చాలా మోటివేషన్ అండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలు పెట్టడానికి మీరు ఇచ్చే కామెంటే నాకు మోటివేషన్ అనమాట. తప్పకుండా మీరు కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ శ్రావణ జ్యోతి.